ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలండి. ఒక చిన్న పాట. కన్నులుండి చూడలేవ యేసు మహిమను, చెవులుండి వినలేవ యేసు మాటను, నాలుకుండి పాడలేవ యేసు పాటను, కాళ్ళు ఉండి నడవలేవ యేసు బాటను. మంచిదండి. దేవుడు మన కళ్ళిచ్చింది ఆయన మహిమను చూడాలని, మన కాళ్ళు ఇచ్చింది ఆయన మార్గాల్లో మనం నడవాలని, మనకు నాలుకిచ్చింది ఆయన్ని స్తుతించాలని, మనకు చెవులు ఇచ్చింది ఆయన మాట వినాలని. కానీ ఈరోజు ఈ లోకం అలా చేయటం లేదు. కారణం ఏంటో తెలుసా? అపోస్తులైన పౌలు గారు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఇలా అంటున్నాడు, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసిందని. నిజమే, ఈరోజు అలాంటి గుడ్డితనం నువ్వు నేను కలిగి ఉన్నామేమో చూసుకుందాం సహోదరి సహోదరుడు. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు ఒక మార్గాన్ని వెళ్తున్నప్పుడు ఆ త్రోవ పక్కన గుడ్డివాడు ఉంటాడు. ఆయన పిలుస్తాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా అని పిలిచినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తన దగ్గరికి వచ్చి తనను దరికి చేర్చుకుని ఆయనకి గుడ్డితనం నుండి వెలుగును ప్రసాదిస్తాడు. అలాంటి వెలుగు ఈ రోజు నీకు నాకు ఎంతో అవసరమై ఉన్నది. పిలిస్తే పలికే దేవుడు ఆయన, ఇగో గుడ్డి వారికి వెలుగునిచ్చే దేవుడు. అలాంటి గుడ్డితనంలో నువ్వు నేనుంటే ఆ వెలుగు మనకు కూడా ప్రసాదిస్తాడు. దేవుడు తన మాటలు దీవించిన గాక. ఆమేన్. వందనాలు.